ఓ నా సరస్వతి కులగురు ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఔ అమ్ము ఆ కాక గ గ ఇ చాచ జ జ ఈని టాట డ డ ఆనా త త the the నా పాప బాబా మాయారాల మాయారాల.
ఎవరు యారలరా? మీ యారలు ఎవర్రా?
సార్ సునాసుకున్నాడు సారు.
సునాయించుకుంటారా? మరి గట్ల చెప్పవరా?
మాయారాల వాసే సహాల అక్షరవుతుంది. ఇక తలకట్టో దీర్ఘం, గూడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, రూతం దీర్ఘం, ఏత్తం ఎత్తు దీర్ఘం, కింద ఇత్తం సున్నాలు రెండు సున్నాలు.
గట్ల అర బద్మాష్.
పానా సరస్వతి కులగురు సిద్ధోయి. 1 2 3 4 5 6 8 9 10 11 12 బామ్మ దీరా.
గట్లేనారా?
ఇక బలలాగా పిల్లలైనా, బలలాగా పిల్లలైనా, సకలగా మళ్ళ చదువులైనా. అరే బలలాగా పిల్లలైనా దీనికి వంగత్తలేదే అవ్వో. రామ రామ సీతారామ నాయన రామ రామ. అరే బల్లల్ల పిల్లలైనా సక్కన చదువులైనా సారు ఒక్కరు పెడతారేమి? అరే రెండల్లా చదువుతారా? సారు రెండు పెడతారా? మూడల్లా చదువుతారా? పొద్దున పెట్ట చదువులైనా మాపురప్ప చెప్పేనా? రామరామ సీతారామ రామ రామ. పిల్లగాడు తిరులోక వీరన్నా మా సారు ఒక పెద్ద రెండు చదువుతారు, రెండు పెద్ద మూడు చదువుతూ ఉన్నారే అమ్మా. చేశాడు అంటే పిల్లలైనా ఇంటికల్లా పోతా ఉన్నాడా? అరే అన్న వల్ల తింటా ఉన్నాడా? మళ్ళా బల్లల్ల కస్తా ఉన్నాడా? వీరన్నా మనకంత సాగు నేర్చుకు ఇంటికి పోతా ఉన్నాడే అమ్మా. అంటే పిల్లగాడు, ఐదేళ్ళ పిల్లగాడు, ఐదు రెండు ఏడేళ్ళ పిల్లగాడు, ఈ ఏడు మూడు కనుక పదేళ్ళ పిల్లగాడు పెడతా ఉన్నాడే అమ్మా. కన్న తల్లి కంచుదేవి రార కొడుకని కొడుకు పరిస్థితిగా రాంగా తడిమిడి తడిమిడి తానం పోసి బట్టలేసి అన్నం తినేటి బలాలు దించిపోతా ఉన్నవే అమ్మా. చేచారు అట్ట కొన్ని రోజులు దగ్గర రామ. అరే రోజుల్లో కష్టం ఉందిరా.
ఇక ఈరన్న చూడరాదురా 12 పిల్లగాడు కనుకనేమి అటువంటి కనుకనేమి మరి తల్లి దండ తింటాడు బల్ల కత్తమునే అమ్మా. అరే రే తెల్లాట మొదుగుతాడు కొన్ని కొన్ని రోజులు కత్త ఉన్నాయమ్మా. అంటే నీరన్న కాదురా నాయనా. పారెళ్ళ పిల్లగాడు పెరిగినావా, ఆరెళ్ళ పట్టు వేసాడు పిల్లగాడు ఈరన్న పెరిగిండు. మరి అట్ట కొన్ని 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 రోజులు కత్త ఉన్నాయేమి. ఒకనాడు పిల్లగాడు ఈరన్న అటువంటి పరిస్థితి కాగానే పుస్తకాలు పట్టుకొని కనుకనేమి లోగిళ్ళ వేడి పోయి అనగా తలిసి దాన్ని బల్లకత్తవడరా అన్నాడు. మరి అటువంటి కనుకనేమి ఈరన్న కనుకనేమి
ఆనాడు తిరులోక వీరాలన్నటువంటి మాత్రమే బడి బందున్నది. బల్లలకెళ్ళి పిల్లగాడు మాత్రమేమి తిరులోక వీరన్న బల్లలకెళ్ళి ఇంటికి వస్తాడు. అవి అటువంటి మాత్రమే కానాడు మరి ఇంటికాడ మా నాయన ఎంత ఎదురు చూస్తాడో, మా అవ్వ ఎంత ఎదురు చూస్తాడో, అవో కలి ఏడు మేడలకి వెళ్ళిపోతానన్నాడే. కానాడు తిరులోక వీరన్న.
తగ్గితా తై తోంతా.
వెళ్ళిపోదామని ఏ విధంగా చూడమమ్మా. అయ్యో కస్తూరి కాలువల్ల రాత్రి
పాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి.
కస్తూరి కాలువల్ల రాత్రి
పన్నెండు కృష్ణయ్య రాత్రి నవడే కొంగు రాత్రి, నవడే కొంగు రాత్రి.
రాత్రి రాత్రి
ఇరుడు కృష్ణయ్య రాత్రి కొంగ నాయుడు నా కొంగ
రాత్రి రాత్రి రాత్రి
నీ కొంగు నేనివా గోపిక, నిన్ను ఓనియా గోపిక, నిన్ను ఓనియా గోపిక.
గోపిక గోపిక
పాలువస గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి, పాలన్నావయ్యే రాత్రి. పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాస వండినాము కృష్ణయ్య, పాస వండినాము కృష్ణయ్య. పెరుగవస గొల్లబామ పెరగన్నావయ్యే రాత్రి, పెరగన్నావయ్యే రాత్రి.
మహారాత్రి
పెరుగు కృష్ణయ్య పెద్దలకిచ్చినాము పెద్దలకిచ్చినాము పెరుగు కృష్ణయ్య పెద్దలకిచ్చినాము పెద్దలకిచ్చినాము.
రాత్రి రాత్రి రాత్రి
అగో రాను రాను మాత్రమే భోగం వల్ల వాడకుంటే అత్తడు పిల్లగాడు తిరులోక వీరన్న వచ్చి పిల్లగల్ని చూడబోతే ఏదైనా ముచ్చల తాలు మనమైన కడగబడాలు ఓర సూపుల గల్లవాడు కూర మిద్దాల ములుకు మిద్ద ఉంతులయ్యే వరుస పల్లెమన్న కడనుకున్నదే అవ్వ. అచ్చడు మాత్రమే తిరులోక వీరన్న కళ్ళారు చూస్తా ఉన్నారు. ఆ తిరులోక వీరన్న కళ్ళారు చూసిన భోగం వల్ల అనుకున్నారు. మరి దబా దబా పిల్లగాని కట్టగోరి
మరి అక్క ఉన్నవానే గట్ల పొలగడ బాడపని వస్తాడు చూసినావా?
చెల్లి ఉన్నా. అబ్బా పొడిచేడు పొద్దు మాకు పొలాలు మంకలేదే దగ్గర దగ్గర పెద్ద పొలగాడు.
మరే అక్క పొలగాడు రాముడు కానీ దూరంకి వెళ్ళి వస్తాడు.
అంతే
ఆయన కంటవల్ల మనం ఏనోళ్ళం కావాలి అంతేనా?
అవకాశం పోబా
చిన్నక్క ఉండవానే?
బీరిపోయింది అది. అగ్గో దాని మధ్య ఎక్కడో ఉంటుంది, దాని మధ్య ఇక్కడ ఉంటలేదేమో. ఎక్కువ దాని మధ్య ఉంటుంది అమ్మో.
మరి చిన్నక్క పొలగాడు వస్తాడు, పొలగాడు అడ్డమైన వాళ్ళం కావాలి.
అది
పొలగాడికి అంత మంచిగున్నాడే, కోరుకున్నాడు చూడు కొంగ పట్టిన చాలు, నచ్చినాడు చూడు గిచ్చిన చాలనాట, మనసులున్న మనసి మందులున్న చాలాట.
అంతే.
20 లక్షలు ఎందుకు ఇంపైన మొగడు కావాలి, 40 లక్షలు ఎందుకు నచ్చిన మొగడు కావాలి. కానాడు పొలగడి మీద ఇగ్గు మొగ్గులన్న పొలగలు సంత చేసుకోండి అక్కో. రావే అక్క పొలని అక్కని తీసుకొని
నక్కపెల్లి గంగరాజు గంగరాజు
ఆడనేమిలి ఆడదామ గంగరాలు, మొగలేమిలి మొదబాయ గంగరాలు, కుడదామా కుడదామ గంగరాలు, ఇద్దరామో కుడదామ గంగరాలు, ఇద్దరామో కుడదామ గంగరాలు, వద్దమాను తలగల గంగరాలు. అయ్యో ఇద్దరు వద్ద గంగరాలు, ఇద్దరికి తలమురాల గంగరాలు.
అయ్యో కొత్త కుండలా తెల్లవల గంగరాజు, పాత కుండలా పాతవల గంగరాజు, పాత కుండలా పాతవల గంగరాజు, పాసిపోయే గమనవచ్చు గంగరాజు.
కనుక చెల్లాని అటువంటి ఆడళ్ళు కనుకనే భోగవాళ్ళు పిల్లగాని కట్టవాళ్ళు ఏం వస్తా ఉంది.
అమ్మా ఏందమ్మా నేను బాటపడి పోతాను ఉరికొచ్చేమో నాకు తాకుతుంది.
ఏ పిల్లగా నువ్వే మాకు ఢీకొన్నావు,
నువ్వే తాకినావు,
దూరం దూరం ఉండు.
నువ్వే తాకినావు.
మీరే తాకింది, మీరే తాకింది, నువ్వే ఢీకొన్నావు.
అని వర్రకాదు నాన్సెన్స్ పిల్ల ఇడియట్ బాస్టెడ్ దట్టి పిల్ల ఫూల్ రాసి కానీ పంజాబ్
నువ్వే ఢీకొన్నావు,
ఏమంటారు అది?
నాన్సెన్స్ పిల్ల ఇడియట్.
గదేమంటారు?
ఏంటిదే
నువ్వే ఢీకొన్నావు అంటనా?
మాట మాట ఎంత బుద్ధి మాట్లాడే దూరం ఉండే.
నువ్వే.
అమ్మా
Excuse me, excuse me,
మరి ఒక్క మాట, నేను తొవ్వటి పోతాడని ఆకాశం వచ్చి మీరు తాకిన నేను ఎవరో నీకు ఎరికేనా?
just 1 minute. అట్లా కదండి, దూరం ఉండండి.
దూరం ఉండవు అనుకున్నా మీదికి, దూరం ఉండవు అనుకున్నా మీదికి వస్తావు.
మీరు మాకు తాకారండి. అట్లా కాదండి, దూరం ఉండండి. అవునండి, మీరు దూరం ఉండండి. మా చెల్లెలు దమ కోరి అటుడే అది మా పొలాలు వాడు పైటోడికి అంతా పావు గడిచి మాట్లాడుతుంది అది.
మీ పేరేం పేరమ్మా? మీ పేరేం పేరు? మీ పేరు?
నా పేరు మురొండి, మురొండి రాణి, మురొండి రాణి.
నీ పేరు మండిరాని, దాని పేరు
నా పేరు చంద్రరాణి అంటారు.
అయ్యో కానీ నా పేరు సెండి రాణి అనాలి. గట్టిగా పాడా.
ఏమంటారు?
నా పేరు సెండ్రు గిట్ట పాడా. ఎంత ముందు మాట్లాడాలి? ఏమండి బావగారు?
మరి దాని పేరు? దాని పేరు
అది చెప్తుంది. దాని పేరు నేను చెప్తావా? దాన్ని నోరులేదా?
నా పేరు కలవతయ్యా.
ఓ కలవాతి.
ఆగో
సరే మీ పేరుతోటి నాకేం పని? జరగమ్మ, నేను అటువంటి మాత్రమే ఇంటికి వెళ్ళిపోతే ఆకలి దాన్ని జరుగుల్ని మీరు జరుగుల్ని.
అయ్యా మార్కెట్ అన్నం ఉన్నది, ఫ్రెష్ అన్నం తీసి పక్క పెట్టాం. మటన్ కూడా పక్క పెట్టాం.
ఎవరు?
ఏడి చేస్తాం తింటాం. సాంబార్ కూడా ఉన్నది. మటన్ తలక బొక్క కోటి నల్ల కోని కోసి పప్పు వేసి తొక్కు నూరి మర్రి వేసి పోసి పెట్టి ఫ్రిడ్జ్ పెట్టాం.
ఎట్లా కోని పోసి
కోని కోసి పప్పు వేసి తొక్కు నూరి మర్రి వేసి పోసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినాం.
ఎవరన్నా కోని పోసి పప్పేసి తొక్కునూరి మరీ వేసి పోసి పెట్టి బ్రిడ్జి కింద పెడతారా?
అయ్యో ఎలా పర ఫ్రిడ్జ్ అన్నావు? ఫ్రిడ్జ్లా?
ఓ ఫ్రిడ్జిల్లా.
అవునండి హస్బెండ్ గారు.
ఎవరమ్మా మీరెవరమ్మా?
ఎవరమ్మా?
ఎవరమ్మా మీరెవరమ్మా? ఎందుకంటే వచ్చినారు అమ్మా? నేను పోయే దారికి మీరడ్డ వచ్చి నాకు దాకిల్లు పోతాంటే నన్ను ఆగబడతానమ్మా. ఇక అక్కడ వాళ్ళు ఉన్నారమ్మా,
అక్కడ వాళ్ళు ఉన్నారమ్మా,
చెల్లెరితూ మీరున్నారమ్మా.
తెల్లరేతో మీరున్నారమ్మా.
నన్ను పోయిన తోకు మీరు అడ్డం ఎందుక?
ఆగండి. నువ్వు మా పెద్దవ కొడుకు, చిన్న కొడుకు, మా బాయివా, మా ఆయివా, మా రక్తాన్ని, మా బిందువా? అక్కలా చెల్లాడు గిలా మాట మాట్లాడే.
అక్కడ
ఏమండి మీరు ఎవరండి అని మాట్లాడారు. మా అక్కలాంటి బావా బావా నాది నక్కిలేసు గొలుసు పక్కకు పడ్డాది చూడయ బావా, నాది నక్కిలేసు గొలుసు బావా వచ్చేటి
మమ్మల్ని నమస్తే.
బంతి పూలు తెచ్చేటి వాళ్ళు బాబా వచ్చేటి అలా.
బాబా వచ్చేటి ఆల బంతిపూలు తెచ్చేటి ఆల బాబా వచ్చేటి ఆల.
ఇక ఆడోళ్ళు వస్తంటే బావా మొగళ్ళు దూర దూరం అంటారు బావా, ఆడోళ్ళు వస్తుంటే బావా. నా
అరే రే అమ్మా, నన్ను ఓని అమ్మా, మీ పాటలు చల్లగా ఉండా, నాకు ఆకలి అవుతా.
టిఫిన్ చేస్తారా? టిఫిన్ చేస్తారా?
టిఫిన్ చేస్తానమ్మా, టీ తాగుతా.
టీ తాగుతారా? కత్తేసి పత్తేసి మరగబెట్టి కరగబెట్టి ఇంట్లో పెట్టినాం. పత్తేసి మరగబెట్టి కరగబెట్టి ఇంట్లో పెట్టినాం. దేవుడా లోకం మారుదురా దేవుడా.
మరి నేను ఇంటికి వెళ్ళిపోతా, జరగమ్మా, నేను వెళ్ళిపోతా.
బా ఈనాగనేవే నీ అసలు పాప పచ్చిపుత్తు పెట్టా నేసి పొట్లే లేచేసుకున్నా నీ అసలు. ఆగా మా దగ్గర వేడి వేడి అన్నం పెట్టింది మా చెల్లె. వేడి వేడి అన్నం వండింది ఇప్పుడే.
అయ్యా వేడి వేడి అన్నం వండి పెట్టినా తిన్నకు పోతూ ఉండు పిల్లగా.
అరే అమ్మా, మీ తిండితోడు నాకు అక్కర్లేదు.
తినబోతు బాబు.
ఇంటికాడ నా అబ్బాయిని ఎదురు చూస్తాను, నాయన ఎదురు చూస్తాను, నేను వెళ్ళిపోతా, జరగవమ్మా.
పిల్లగా మమ్మల్ని చూస్తుంటే నీకేమనిపిస్తలేదా?
నిన్ను చూస్తా అంటే తోడబుట్టినా నేను అక్కర్లేను, అన్ని చెల్లెలు నేను మిమ్మల్ని చూస్తే అక్కర్లెక్క చెల్లెలెక్క కనబడతాను.
అట్లా అనకయ్యా, వయసు చూసిన వయ వరుస ఎరగదట.
అయ్యా
నువ్వు వయసును నీ వయసు అయ్యా.
అది
వయసు వరుసరు కది,
ఎంతన గాని నిద్ర చోటు ఎరగది, ఆకలి అమరదు
నిద్ర చోటు ఎరగది. వయసుకు వరుస తెలియదాడు. వయసుకు వరుస వయసు తెలియదాడు వయసుకు.
వయసు వరుసరు కది, ప్రేమ కులం ఎరగది. వయసుకు వరుసరు కది, ప్రేమ కులం ఎరగది.
ఎరగది.
కాబట్టి
20 తులాలు ఎందుకు ఇంపైన పిల్లగాడు ఉండాలి, 60 తులాల బంగారం ఎందుకు అందమైన మొగడు ఉండాలి.
నిద్ర నిద్ర చోటు ఎరగది.
అవి ఆ బండిన కూర్చున్నాడు పోరాదు. నీకు అంటేగా అందమైన పిల్లగాడు కావాలంటే ఆయన ఉన్నాడు పోడా.
పిల్లగాడైనా మంచిగా ఆయన రాలే కదా, ఇటు అత్తే బాగా ఆయన రాలే కదా.
ఇప్పుడు నువ్వు వచ్చిన బట్టి నీ ఎమ్మడే పడ్డాము
పోరి పోయే.
నువ్వే కావాలి,
అగో వరిసే పో. ఏందే
నువ్వే కావాలి, ఆయన అద్దు మాకు.
అమ్మా, అట్లా కాదు, నేను పెళ్లి కాని పిల్లగాని ఎమ్మడి మీరు వరకు ధర్మత కాదమ్మా.
అయ్యా.
మేము కూడా పచ్చలేడు కాదా?
మాకు కూడా కాలేదయ్యా పెళ్లి కాని పొలగాల మేము కూడా.
మీరు పెళ్లి కాకపోతే
అయ్యా నేను ఆడికెళ్ళి కిల్ల ముదురుతాను, నాకు కూడా కాలే బాబా, నాకు కూడా కాలే పెళ్ళి.
ఆనికా లెక్క ఏడిది కానీ ఆ పెళ్లి కాకపోతే నీ అవ్వయ్య రాదురా, ఇంత మందు పోయి దుమ్ము అవ్వ నా పెళ్లి ఏం చేస్తారు, నాయన నా పెళ్లి లేకపోతే అవ్వ ఆయన చూసుకోపో.
ఏమని ఎవరు ఆయన అడికలెక్క ముదిరింది కానీ ఇక అయ్యా నా సర్వీస్ అయిపోయింది అంటే మా పోర మా చెల్లెలు పోరగా వయసు పోరగా.
అవ్వ పక్క పండున్నాడు చూడు, అంతేనా అమ్మా?
మేము ఉన్నాం, వయసు ఉన్నాం, జోడి ఉన్నాం అయ్యా.
ఇక మొన్న 22 పడ్డాయి అంతేనే, 22
ఆయన పిలిచి చాలా
మరి పొలగాడు చూడు, పొలగాడు పోతా అంటే పొలగాన్ని ఓనిస్తానా, పొలవాడు దాటనిస్తానా?
నా 20.
రారా కిల్ల శేఖ రారా దొరా రంగేలి పాయము నీయే దొరా. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా. జగదీశ జగదీశ మొగదీరా నీయే కదా.
రారా కైగితే రారా దొరా
రంగేలి పాయము నీయదరా. మనసందుకో నన్ను మగువాడుకో, మనసందుకో నన్ను మగువాడుకో. పిల్లగా పొద్దు పొద్దు అనుకున్నా కానీ పిల్లగా నీకు నాకు చూస్తే ఏ వంకలు ఈడికిడి కలిసింది, జోడు జోడు కలిసింది అయ్యా.
ఇక అక్కలంటి వాళ్ళు మీరు మీరల్లా ఉన్నారమ్మా.
అక్కడ వాళ్ళు మీరు మీరలా ఉన్నారమ్మా.
గురిచేటి వర్షమైనా వర్షం ముగ్గురు కావోదు.
కురిసేటి వర్షమైనా వర్షం ఊర్లో
ఏడెందుకు కారం నేనా?
అయ్యో రావు రావు పిల్లగా పిల్లగా రావు రావు పిల్లగా పిల్లగా కొంగు వత్తలేవా పిల్లగా.
పన్నెండు వంటాలు పిల్ల పంటాలు.
పొలగాడు అప్పుడు వచ్చినప్పుడు ఎట్లు ఇప్పుడు ఎట్లు చూడరాదు.
సురేషా ఆయన తెల్లంతా తెలియకత్తాడు సురేష్. కానీ పొరగాడు పొద్దుకి ఓ వైపు తెల్లారితే ఆయన కూడా తెలియక పొద్దుట తిరుగుతా ఆయన గట్టి తిరుగుతాడు.
పొలగాడికి ఇట్లా చేతులు లేకుండా అయిపోయే.
అయిపోయింది.
వేడి వేడి అన్నం తింటురా అంటే తినకుండా వాయే.
వాడిని మన వాడి వాడి పనికి చేయమన్నా వాని పనికి చేసిన మనకు.
ఒక్కొక్క పోడైతే ఏం చూస్తే కొండలు బాకుతాడు, కుండలే నాకుతాడు.
ఏమైంది మాకు?
నేనంటే ఆడికే లెక్క ముదురుతుంది నీకు. పోరగాళ్ళకే పోరగాళ్ళకేమో స్వీట్ కాస్తా పోరగాళ్ళకు.
మమ్మల్ని చూస్తాను పొద్దున జాలని
వాడు మా అయ్య పెళ్లి చేయరు పెళ్లి చేయరు, నేను ఆడికే లెక్క ముడతా పెళ్లి చేయరు, వాడు పెళ్లి చేయరు నాకు.
మరి అక్కలారా పొలగాడు మనం చెయ్యలేదు, మనం ఎంతను కానీ ఆ పొలగాడు అన్న తండ్రి కంచరా దగ్గర వేరే కావాలి అంతేనా?
అది
కంచరా దగ్గర పోయి ఆ తల్లి కంచరా కాడికి పోయి పొలగాడు మా దగ్గర కలిసి ఇగ్గుమొగ్గులు అనేది చెప్పాలి. ఒకటికి రెండు మూడు చెప్పాలి మనం.
సట్టతోడు పోయి కుక్కల కొట్టాడ పెట్టియాలే. ఊర మీద మన్ను అయ్యా రారా రారా అంటే వాడినా వాడినా అవును వా దొంగలు కూడా మళ్ళీ చూసి వాడు బేరిపేడు కాదు చెల్లెలా.
మరి రంకనేరు సల్లు బొంక నేరవాలి, బొంకనేరు సల్లు రంక నేరవాలి. తీరు మట్లమ్మ తిండి పెట్టది, మెరువ తల్లి అరుగులు తీయరదు, ముచ్చిన తల్లి బుచ్చం పెట్టది. మరి ఎంతనే కానీ రాయిలాంటి మొక్కలు లక్కలు గారు తీయాలి, అగ్గిలాంటి మొగ్గి పెట్ట పెట్టుకున్న ఆడోళ్ళం కావాలి. నా చీర నువ్వు చెప్పు, నీ చీర నేను చెప్పుతా. దాని చెప్ప నువ్వు కొరకు, నీ చెప్ప అది కొరుకుతుంది.
ఏ దాని చెప్పు మన చెప్పు మనం కొట్టుకుంటే టేస్ట్ ఉండదు అంతే కదా. సురేష్ సురేష్ కోట తాగిపించామనుకో పొలగాడు కొట్టుకొని అందరు కొట్టుకుంటూ వస్తారు.
ఎవరు కొరకన్నా సురేష్
ఇక ఇప్పుడు ఆఫ్ అయిపోయింది.
అక్క నా చీరే అంతేనా?
ఇంకో ఆ మంది ఎక్కించావు అనుకో, సురేష్ మళ్ళీ మంచిగా కొరుకుతాడు పొలవాడు కూడా. ఆయన పుణ్యానికి వస్తా మంది గిట్ట ఫ్రీ వస్తాను కొరుకుడు మంచిగా కొరుకుతాడు.
అక్క నా సీరే నువ్వు ఇప్పాలేవా?
చెప్పాలేవా? కాదు కాదు.
నవనయ్యా దేవుడా, నవనయ్యా దేవుడా, అయ్యా నీ జాకెట్ అయినా నేను
దేవుడా నేను చెప్పేదాను. అయ్యో చెల్లె రావే చెల్లె దయగల్లా చెల్లె, ఇక నీ చీర అయినా నీ చీరనైనా నేను చింపుతన్నా.
నీ చీరనైనా నేను ఇప్పేదాను.
పొద్దుకి ఆ బుజ్జి చీర అంటే అబ్బో కావ్య కావేరా కావేరి ఏమన్నా పొద్దుకి చీరి అంటే బీరకాయ తీసుకుపోయింది. అబ్బో కొత్త చీర ఇస్తాను నేను అని చీర అటువంటి కనుక దాచుకున్నది ఈ చీర.
ఏ జీవిత వాళ్ళ ముచ్చట.
ఇక అయ్యయ్యోనే దేవుడా అది ముందు కరా కొత్త చీరనైనా చింపుతున్నాను. ఇక జాకిడి చెల్లె నేను చింపేదాను.
అక్క పాత జాకెట్ కొత్త ఉక్సులే తెగిపోతుంది.
మా చెల్లె తిర్రమర్ర పలిచింది. జాకెట్ పాతనే కొత్త ఏంది జాకెట్ పాతది అగో అది ఎట్లా ఎట్లా చెప్తా చూడు.
ఉక్సులు కొత్తయే.
ఇక అయ్యయ్యోనే దేవుడా అది ముందు కారా. ఇక జాకెటల్లా పట్టే జాకెటల్లా పట్టే జాకెట్ చింపా పట్టే జాకెట్ చింపినా సిరి చింపినా ఓ చెల్లె
దాని జాకెట్
గాజులు వాళ్ళ కొట్టాలి. అయ్యో గాజులు మన మూడలేరా నేను జాకెట్. ఇక చెల్లె రావే చెల్లె దయగల్లా చెల్లె, ఆ దేవుని మీద మన్ను ఆ దేవుని కళ్ళు లేవు చెల్లె. దీన్ని ఎత్తే అటువంటి కనుక ఎవరి పాలు నీ పాలే అవును.
నీ చెంప
ఆ బాయ్ బాయ్ దగ్గర వాడి పాలే అవు కావచ్చు. ఇక అయ్యోనే దేవుడా అది ముందు కలమా గట్ల కనుక ఆడోళ్ళు కనుక రావు అటువంటి కనుక చీర చింపుకుని జాకెట్ చింపుకున్నారే అవా.
ఒక్క
ఎవరు నాది కూడా చిరిగింది. ఇగో ఇగో లైట్ అవపడుతుంది చింపినా
ఏమో మంచిగానే ఉన్నది మా అక్క వదల చెంపే మా ఇది బాగున్నట్టు నాకు.
ఉంటుంది.
మరి ఒక్క మాట
బాగా సార్ చెప్తా వచ్చి రావని శివాడు దాకా
ఒక్క మరి ఎట్లయితే గట్లే రాజుగారు రాజు దగ్గరికి పోతే ఎట్లయితే గట్లే పొలగాడు మన చేతికి వచ్చినోడు కావాలి అంతేనా?
గాది
పొలగాని దగ్గరికి పోయి లేని నిందలగలంటే రాజువేలు రాజు దగ్గరికి పోవాలి. ఎంత.
గట్లా బుజ్జారు బుజ్జారు మా పిల్ల కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల పాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.